Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జే అగ్రహారం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కురువ చిన్న మునిస్వామి గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
వీరు వేరుశనగ పంట సాగు చేస్తున్నారు. సస్యరక్షణలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వేరుశనగ పంట సాగులో వీరి అనుభవాలను తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
నా పేరు మునిస్వామి. మేము వేరుశనగ పంట రబీ సీజన్లో సెప్టెంబర్ పదహైదు నుంచి అక్టోబర్ పదహైదు మధ్య కాలంలో విత్తనం అనేటువంటిది విత్తడం జరుగుతుంది. విత్తనం విత్తే విధానంలో తీసుకుంటే ముఖ్యంగా మేము విత్తన వెరైటీ వచ్చేసి విశిష్ట వెరైటీ, అది తిరుపతి సీడ్ వాళ్ళది. కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం బనవాసి వారు ప్రోత్సాహంతో ఎన్సి నేషనల్ సీడ్ కార్పొరేషన్ వాళ్ళ ద్వారా ఈ సాగు చేయడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే నలభై నుంచి నలభై ఐదు శాతం ఆయిల్ శాతం వస్తుంది అనేటువంటిది. వేరే విత్తన రకాల కంటే ఇది మేలైన ఆయిల్ శాతానికి సంబంధించిన రకం అని చెప్పుకోవచ్చు. ఇక విత్తే విధానానికి వచ్చినట్లయితే విత్తనం విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకుని విత్తన శుద్ధి చేసిన తర్వాత నేరుగా విత్తనాలను ఎత్తుకోవడం జరుగుతుంది. సూడోమోనాస్ ట్రైకోడర్మా ద్వారా విత్తన శుద్ధి చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. విత్తనాలు నేరుగా పొలంలో విత్తిన తర్వాత పది పదహైదు రోజులు కానీ ఇరవై రోజుల తర్వాత కూడా ఫిర్మేల్ ట్రాప్స్ కానీ లేదంటే సోలార్ లైట్స్ ద్వారా కూడా కొన్ని శత్రు పురుగులను ఆకర్షించి పంటకు మేలు చేసే విధంగా కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళ సలహా మేరకు మేము పాటించడం జరుగుతుంది. దీంతో పాటు ఏంటంటే రబీ సీజన్లో ముఖ్యంగా నీటి తడలు తీసుకుంటే వేసవి స్టార్ట్ అయ్యేటువంటి సమయం కాబట్టి ఐదు నుంచి ఎనిమిది తడుల వరకు నీళ్లు అనేటువంటిది పంటకు అందియడం జరుగుతుంది. దాంతోపాటు ఈ నీటి యాజమాన్యం కూడా డైరెక్ట్గా పాదల్లోకి అందియకుండా రైన్స్ ట్యూబ్ ద్వారా నీటి ఆదా కూడా చేసుకోవడానికి ఒకటి, ఆ ట్యూబ్స్ ద్వారా సేమ్ వర్షం పడినట్లే పడుతుంది, పంటకు కూడా అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. పైన ఆకు కానీ అంతా తడిసి మంచిగా గ్రోత్ రావడానికి ఆస్కారం ఉందనేటువంటి ఆ పద్ధతిని మేము పాటిస్తున్నాం. సో దాని తర్వాత ఏమంటే ఎరువుల యాజమాన్యాన్ని తీసుకున్నట్లయితే ఎరువులు ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇరవై ఇరవై సున్నా పదమూడుతో పాటు కాయ క్వాలిటీ రావడానికి జిప్సం కూడా పొలంలో వేయడం అనేటువంటిది జరుగుతుంది. దిగుబడి కూడా పెరగడానికి ఆస్కారం ఉంది, క్వాలిటీ కూడా వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే హార్వెస్ట్ తీసుకున్నట్లయితే హార్వెస్ట్లో వలసమని అనేటువంటి హార్వెస్టర్ ద్వారా ఇది వరకు ఎక్కువ అంటే రోజులు స్టోరేజ్ పెట్టి తర్వాత చిన్న చిన్న మిషన్ల ద్వారా వేసేవాళ్ళు లేదా మ్యాన్ పవర్ ద్వారా తీసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా కాయలు తీయడం అనేటువంటి డైరెక్ట్గా మనకు పెద్ద వలసమని ద్వారా టూ త్రీ డేస్ డ్రై అయిన తర్వాత వెంటనే మనము వేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఆ వలసమని యొక్క ప్రత్యేకత ఏంటంటే కాయ నీటిగా రావడం అనేటువంటిది ఒకటి, మట్టి ఒక సైడు, తర్వాత దాంట్లో ఉన్నటువంటి కుళ్ళు కానీ ఇలాంటివి ఇంకొక సైడ్ పోవడానికి ఆస్కారం ఉంది. అంటే వలసం అనే ప్రత్యేకత రైతుకి మంచి క్వాలిటీ వచ్చిన విత్తనం అమ్ముకోవడానికి కూడా మార్కెట్లో ఉంటుందనేటువంటిది ఆస్కారం. దీని ద్వారా ఏమంటే మొత్తం ఎకరానికి ఖర్చు తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు దాకా ఈ వేరుశనగ విత్తనానికి రైతుకు అయ్యే ఖర్చు, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు బ్యాగుల దాకా ఈ వెరైటీ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు రైతుకి యాభై నుంచి అరవై వేల వరకు ఆదాయం వచ్చేటువంటి ఆస్కారం ఉంది అని కూడా మనం తెలుపుకోగలం అన్నమాట.
వేరుశనగ పంటలో మేలైన సస్యరక్షణ విధానాలు, అదేవిధంగా యంత్రాల సహాయంతో కాయ కోత నూర్పిడి విధానాలు కూడా పాటిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కని సలహాలు అందజేసినందుకు ధన్యవాదములండి.
ధన్యవాదాలు.